ఇప్పుడు జరుగుతుంది ఆటోమేటిక్.
హ్మ్. అంటే వీళ్ళతో పాటు ఇది సజ్జల వరకు ఎళ్లి ఆగుతదా? jagan వరకు ఎళ్ళే అవకాశం ఉందా అనేది ఇప్పుడు?
నాకు తెలిసి jagan దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశం ఉండదు ఈ ఇష్యూలో.
హ్మ్. హ్మ్.
వేరే వేరే అయ్యి ఉండొచ్చును కానీ కాదంబరి జత్వాని లాంటి వాటి కేసులు అయితే అక్కడ కూడా రాంగ్ జరుగుతున్నది ఏంటంటే కుక్కల విద్యాసాగర్ వరకు ఆగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా జిందాల్ దగ్గరకు వెళ్ళాలంటే అప్పుడు జిందాల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే అప్పుడు jagan పట్టుకోవడానికి వీలుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అక్కడ డైవర్ట్ అయిపోతుంది ఇష్యూ.
అవును. హ్మ్. టీడీపీ అధికారంలోకొచ్చిన తర్వాత దాడులు గాని, లేదంటే హత్యలు గాని, ఇప్పుడు ఈ అరెస్ట్‌లు గాని, అంటే క్రమక్రమంగా చేసుకెళ్ళిపోతున్నారు. ఇంకిది ఎప్పట్లో ఫుల్ స్టాప్ పడదనుకోవాలా? రాజకీయంగా మైలేజ్ కావాలి టీడీపీ కంటే ఇలాంటివి జరిగితేనే అవుతదని టీడీపీ అనుకుంటుందా?
అంటే మైలేజ్ కోసం కాదు, వాళ్ళ కార్యకర్తలకు ఒక మనోధైర్యాన్ని ఇవ్వడానికి.
హ్మ్.
వాళ్ళకి ఆ రోజున హామీ ఇచ్చారు, ఇంత విచ్చలవిడిగా రెచ్చిపోతూ మన మీద పడిన వాళ్ళకి ఎప్పటికైనా శిక్షిస్తాం మన ప్రభుత్వంలోకి వచ్చాక అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా.
హ్మ్.
ప్రతి కార్యకర్త రగిలేరు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏం చేయలేకపోయారు.
అవును.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పవర్ వచ్చింది కాబట్టి చేస్తున్నారు సహజంగా.
హ్మ్. హ్మ్.
ఇది కార్యకర్తల్ని సంతృప్తి పరచడంతో పాటుగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలనుకోవడంలో తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. అవును.
దాడి చేయడం అయితే ఖచ్చితంగా తప్పు. ఇప్పుడు విమర్శకి ప్రతి విమర్శ ఉండాలా?
అవును. హ్మ్.
బూతులు తిట్టారు, నువ్వు బూతులు తిట్టుకో, అసలు అది కూడా తప్పు.
హ్మ్.
నువ్వు బూతులు తిట్టడం తప్పని మాట్లాడాల్సింది, బూతులు తిట్టిన తిట్టడం కూడా తప్పే.
హ్మ్. అవును.
అట్లా కాకుండా దాడులకు పాల్పడడం అనేటటువంటి ఖచ్చితంగా అది ఒక రకంగా ప్రజాస్వామ్యాన్ని కాదు, ప్రజల్నే భయపెట్టేటటువంటి సంఘటన. అంటే నన్ను విమర్శిస్తే నేనేమైనా చేస్తానంటే ఎవరికై ఇక్కడ విచ్చలవిడితనమే వస్తుందిగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వైసీపీకి ప్లస్సా? మైనస్సా అంటే ఇందులో? ఇందులో వరుసగా నేతలను అరెస్ట్ చేయడం సింపతి అన్న తెచ్చిపెడతది రేపొద్దున్న. ఆ రకంగానే మైలేజ్ వస్తదా? లేదంటే ఆహ్, వైసీపీ అప్పుడు చేసిన పాపానికి ఇప్పుడు పరిహారం అని అనుకుంటారా ప్రజలు?
తెలుగుదేశం వాళ్ళ దృష్టిలో అప్పుడు చేసిన పాపానికి పరిహారం అనుకుంటారు.
హ్మ్.
ప్రజలు దీన్ని లైట్ తీసుకుంటారు, వాళ్ళకేం సంబంధం లేదు ఇందులో, ఎందుకంటే ఇది రెండు పార్టీల గొడవ కాబట్టి.
హుహు. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో తప్పే ఉందిలే అనుకుంటారు ప్రజలు, ఎందుకంటే వీళ్ళు దాడి చేశారు, అప్పుడు వదిలేశారు వీళ్ళు, ఇప్పుడు చేశారని అనుకుంటారు తటస్థులు.
హ్మ్. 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 హ్మ్.
అది తప్పని ఏ తటస్థుడు అనుకోడు.
హ్మ్.
పార్టీ కార్యకర్త అయితే బలంగా సంతోషపడతారు.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్.